తదుపరి ధనుసు రాశి ఫలితములు. ఏయో బాబి మూల, బూదావాడ పూర్వాషాఢ, బేబోజాజి ఉత్తరాషాఢ అంటే మొదటి పాదము భే, 9 పాదాలు ధనుసు రాశిలో గురువు 6వ స్థానము మే 14 నుండి 7వ స్థానం సంచారము, శని 3వ స్థానం మరియు 4వ స్థానంలో ఉండును, రాహు 4వ స్థానము, కేతు 10వ స్థానంలో ఉండును. జూలై 21 నుంచి రాహు 3వ స్థానం, కేతు 9వ స్థానం సంచారం చేయను. అదేవిధంగా గురు ఫలితములు దారపుత్రులతో విరోధము, స్వజనులతో సరిపడకుండుట, దొంగలు, అగ్ని, ప్రభుత్వం వలన ఇబ్బందులు, రెండవ అర్ధభాగము అనారోగ్యము, రాజకీయములు కలిసి వచ్చుట, కోరుకున్న పనులు సబావుగా సాగుట, ఇవన్నీ కూడా గురువు వల్ల వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. శని ఫలితములు స్త్రీ సుఖము, సంతోషము, బుద్ధి బలము కలిసి ప్రయత్నములు చేసినట్లయితే స్వగ్రామంలో సుఖంగా ఉంటారు. ద్వితీయార్థము శరీరము అనారోగ్యము, మనస్తాపము, ఊహించని ఇబ్బందులు, సుఖము లేకపోవట, ఇవన్నీ కూడా శని వలన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాహు స్త్రీ మూలకంగా కలహములు, అస్థిర బుద్ధి, అపకీర్తి, సోదరులతో కలహములు, కష్టములతో సాహసం చేయవలసి వచ్చును. కేతు ఎల్లప్పుడూ కూడా ఆనందము, భోజనము, సుఖము, కష్టములతో కలుగును, కానీ కార్యవిఘ్నములు కలుగును, ధన ధాన్యం కష్టములు ప్రాప్తించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వ్యవసాయదారులకు రెండవ పంట అనుకూలంగా ఉంటుంది, ఆదాయం కూడా సమానంగా ఉంటుంది. ఉద్యోగస్తులు దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సుఖంగా ఉండి నూతన వాహనం కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు అన్ని రంగాలలో కూడా అనుకూలంగా ఆశించినంత ఆదాయము, ఆస్తులు అమ్మవలసి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాజకీయ నాయకులు ప్రజల్లో విశ్వాసం పెంచుకుంటారు. ఏదో ఒక పదవిని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటాపోటీ ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులు అనుకున్న ఆదాయం అనుకున్న సమయంలో జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులు సాధిస్తారు. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. మూలా నక్షత్రం వారు గణపతి ఆరాధన చేయవలను. అదేవిధంగా పూర్వాషాఢ వారు శుక్రవారం నాడు రాహుకాలంలో మేడి చెట్టుకు 20 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఉత్తరాషాఢ నక్షత్రం వారు సూర్య నమస్కారం చేసినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి అన్ని కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. శుభం.